హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome to Swetha Prakash vlogs. ఈరోజు మన కిచెన్లో క్షణాల్లో నీరసాన్ని తగ్గించి ఇన్స్టాంట్ ఎనర్జీ ఇచ్చే కర్బూజా జ్యూస్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఇది టేస్ట్ చేసిన వాళ్ళు ఒకటికి పది గ్లాసులు తాగడానికి ఇష్టపడతారండి. మరి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని one by fourth cup of sabudana తీసుకోవాలి. అదే సగ్గుబియ్యం అండి. నేనైతే చిన్న సగ్గుబియ్యం తీసుకున్నాను, మీకు కావాలంటే పెద్దదైనా తీసుకోవచ్చు. దీన్ని ఒకసారి వాష్ చేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు చక్కగా నాననివ్వాలి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల సబ్జా గింజలు తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. ఒక బాండీ తీసుకొని బాండీ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి హాఫ్ లీటర్ వరకు మిల్క్ అయితే తీసుకోండి. మీరు ప్యాకెట్ మిల్క్ అయినా తీసుకోవచ్చు, ఫామ్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ప్యాకెట్ మిల్క్ తీసుకోవట్లేదండి, ఫామ్ మిల్క్ తీసుకుంటున్నాను. దీన్ని సిమ్లో పెట్టుకొని ఒక పొంగు వచ్చే వరకు చక్కగా మరగనివ్వాలి. ఈ పాల మీద మనం ఎలాంటి మీగడ పేరుకోకుండా ఇక ఇలా గరిటెతోనే కలుపుతూ ఉండాలి. పాలు అనేది మనకు ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న సాబుదానాన్ని వాటర్తో సహా పాలల్లో వేసుకొని సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల సగ్గుబియ్యం అనేది చక్కగా ఉడుకుతాయి. అంతేకాకుండా ఇది కన్సిస్టెన్సీ కూడా స్లోగా చిక్కబడుతుంది. ఇలా చిక్కబడుతున్నప్పుడు ఒక one by four tablespoon elaichi powder అనేది దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, టేస్ట్ కోసం మాత్రమే వేస్తాము. ఇలా మీగడంతా కలుపుకుంటూ థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని మనకి ఎప్పుడైతే థిక్ కన్సిస్టెన్సీ కనబడుతుందో వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ సాబుదానాన్ని పక్కన తీసుకొని చల్లారుతున్నప్పుడు మనకు దీని మీద మీగడ అనేది ఫామ్ అవుతుందండి. అలా ఫామ్ కాకుండా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్న దాన్ని మనం ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు చల్లారే వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. తర్వాత దీనికి ఒక కర్బూజా పండు అయితే తీసుకోవాలి. అదే మస్క్ మిలన్ అండి. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిలా ఉండేలా చూసుకోండి. దీన్ని పీల్ చేసుకొని దీంట్లో ఉన్న సీడ్స్ అనేది పూర్తిగా తీసివేయండి. ఇలా రెడీ చేసుకున్న వీటిని చిన్న చిన్న సైజుగా ఇలా ముక్కలైతే కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత చక్కగా బ్లెండ్ అవుతుంది జ్యూస్ అనేది. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మనం ముందుగా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. దీంట్లోకి టేస్ట్ కోసం అయితే నేను ఒక కప్పు షుగర్ అయితే తీసుకుంటున్నాను. మీకు షుగర్ నచ్చని వాళ్ళు ఇక్కడ బెల్లం కూడా వాడచ్చు. ఇలా వేసుకొని దీన్ని అయితే ఫైన్గా బ్లెండ్ చేయాలి. దీంట్లో ఎలాంటి వాటరు యాడ్ చేయని అవసరం లేదు. ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం ఒక బౌల్లోకి స్ట్రెయినర్ తీసుకొని ఈ జ్యూస్ అనేది ఫిల్టర్ చేయాలి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల మనకి ఏదైనా బ్లెండ్ కాని పీసెస్ ఉంటే సెపరేట్ అవుతాయి.
ఇలా చక్కగా ఫిల్టర్ అయిపోయిన తర్వాత బ్లెండ్ అయిన పీసెస్ అంతా ఫిల్టర్ అయ్యాక రిమైనింగ్ పార్ట్ అంతా రిమూవ్ చేసుకొని ముందుగా ఉడికించి చల్లార్చిన సగ్గుబియ్యాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. చూసారా, కన్సిస్టెన్సీ అనేది చక్కగా చిక్కగా అయిపోయేది. దీంట్లో ముందుగా నానబెట్టుకున్న సబ్జాలు కూడా వేసుకొని ఈ మూడు అనేవి చక్కగా కలిసేలా టూ టు త్రీ మినిట్స్ వరకు కలుపుతూనే ఉండాలి. మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిందంటే మనం రెడీ చేసుకున్న కర్బూజా జ్యూస్ అయితే రెడీ అయిపోతుందండి. మరి కొంచెం టేస్టీ కోసం, చల్లదనం కోసం ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేసుకొని మీకు నచ్చిన ఏ డ్రై ఫ్రూట్స్తోనైనా సర్వ్ చేసుకుంటే కడుపులో ఎంతో చల్లదనాన్ని ఇచ్చే కర్బూజా జ్యూస్ అయితే రెడీ అయిపోతుందండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతూ ఉండండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you for watching my videos.